హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో అండి బ్రాడీపేటలో మంచి ప్రాపర్టీ అయితే సేల్‌కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చు, ఇది ఒక ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది బ్రాడీపేట రైల్వే ట్రాక్ ఉంది కండి. ఫస్ట్ లైన్కి సెకండ్ లైన్కి మధ్యలో వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఇది మొత్తం వచ్చేసండి 1431 గజాలు అయితే ఉందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. Last date వచ్చేసి మార్చ్ 25వ తారీఖు Last date అండి. ఇదేనండి ఆ బిల్డింగ్, ఓల్డ్ బిల్డింగ్. 1431 గజాలండి. చూడొచ్చు, ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే మనకి సేల్కి వచ్చింది. బ్రాడీపేట ఫస్ట్ లైన్కి సెకండ్ లైన్కి మధ్యలో ఉంటుందండి, రైల్వే ట్రాక్ దగ్గరలో. చుట్టూ చూడొచ్చు, పక్కన హౌసెస్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి 5,16,00,000 అండి. 5,16,00,000 అండి. చూడొచ్చు, బ్రాడీపేట ప్రైమ్ ఏరియా అండి, గుంటూరు. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.